హాయ్ అండి అందరికీ. ఇదైతే నిన్న మా నైట్ డిన్నరు. అన్ని వెరైటీలు ఉన్నాయండి, ఒక రెండు మూడు చెప్తా ఏమేమి వండినో. మిల్ మేకర్ కూర ఉంది, పొద్దున వండిన ఆలుగడ్డ ఎగ్ కర్రీ, ఇక అప్పుడే వండిన పెసరపప్పు.
పొద్దు
మా అత్తమ్మ అయితే నాన్ వెజ్ తినదు కాబట్టి మళ్ళీ ఆమె కోసం అని పెసరపప్పు అయితే వండిన. తర్వాత చపాతీ చేసిన, కొంచెం అంతా రైస్ పెట్టిన. చపాతీలు చేసిన బట్టి ఎక్కువ రైస్ అయితే ఉడవది.
ఇక
అన్నీ అయితే నా ప్లేట్లో వడ్డించుకున్నాండి. ఎంత కలర్ఫుల్ ఉందో. నేనైతే ఈ మధ్యలో కొంచెం లావైనేమో అనుకుంటున్నా. మీరు చెప్పండి, అసలు లావైనా లేదంటే ఇంత ముందు ఉన్నట్టు ఉన్నానా లేదా అని చెప్పేసి. మాక్సిమం నేనైతే నైట్ చపాతీ తింటా, కానీ కొంచెం రైస్ కూడా తినేదాన్ని. ఓన్లీ చపాతీ తింటే మాత్రము వెయిట్ అనేది కొంచెం తగ్గుతాము. నేనైతే ఒక వన్ హాఫ్ ఇయర్ బ్యాక్ అయితే కొంచెం వెయిట్ తగ్గడానికి అయితే ఓన్లీ పొద్దున రెండు చపాతీలు, మధ్యాహ్నం కొంచెం రైస్, నైట్ రెండు చపాతీలు మాత్రమే తినేదాన్ని. పడుకునే ముందు కొంచెం జ్యూస్ తాగేదాన్ని పెరుగుది. ఇక మళ్ళీ ఇప్పుడు ఏమో చూడాలి, మరి వెయిట్ అనిపిస్తే మాత్రం అట్లా మళ్ళీ చేద్దాం అనుకుంటున్నా. ఇక టేస్ట్ మాత్రం అదిరిపోయినాయండి మూడు కూరలు కూడా. ఇక అందరం కలిసి తింటున్నాం మేమైతే. Please subscribe, like.